హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము పిల్లలతో కలిసి ఐస్ పార్క్ అయితే వచ్చేసామండి. మా బాబు అయితే మిస్ అయ్యాడు. వాడు వస్తే ఆ టేబుల్ మీద అలా ఉండవు. నేను ఇంత ప్రశాంతంగా వీడియో కూడా చేసేదాన్ని కాదు. అండ్ that వాడు ప్రీ డెలివరీ బాయ్ కాబట్టి ఐస్ క్రీమ్స్, బయట ఫుడ్ అంత ఎక్కువగా పెట్టమన్నమాట. సో అందుకని వాడినైతే మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసాము. ఇన్ని రెస్టారెంట్స్లో ఇదే రెస్టారెంట్కి మేము మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటున్నామంటే కారణం ఏంటంటే ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, క్రౌడ్ కూడా ఎక్కువ ఉండదు. సో పిల్లలు ఉన్నప్పుడు మనకి ఇటువంటి ప్లేసెస్నే కొంచెం ప్రిఫర్ చేసుకోవాలన్నమాట. సో ఈరోజు రావడానికి కారణం ఏంటంటే ఈరోజు అయితే నా బర్త్డే అండి. సో అందుకని ఇక్కడికి వచ్చాము. అంటే పెద్ద సెలబ్రేషన్ చేశారు, అది కూడా వీడియో చేశారని అనుకోకండి. మేమైతే ఎటువంటి సెలబ్రేషన్ చెయ్యమండి. కేక్ కటింగ్స్ అవి కూడా నాకు అలవాటు లేదు, ఇష్టం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు మా వారు విష్ కూడా చేయరండి కనీసం. ఆయనకి ఇష్టం ఉండవు సెలబ్రేషన్స్, సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇవ్వడం కానీ అది ఇష్టం ఉండదు. సో ఇంకా అందుకని మాకు అలవాటు లేదు. మ్యారేజ్ అయిన తర్వాత అయితే నేను ఎప్పుడు బర్త్డే సెలబ్రేషన్ అనేది నాకైతే జరగలేదు. ఐస్ పార్క్ అంటే అది కూడా మా వారిని తీసుకురాలేదండి, నేను అడగడం వల్లే మేము ఇక్కడికి వచ్చాము. అలా అని మంచివారు కాదేమో అనుకోకండి, చాలా మంచివారు, ఏది అడిగినా కాదనరు పిల్లలకి నాకు. బట్ కాకపోతే ఏదైనా అడగాలన్నమాట, అడిగితేనే కనెక్ట్ అవుతారు, అడిగితే అప్పుడు రెస్పాండ్ అవుతారనమాట. సో అలా అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ వచ్చేసిందండి. ఓరియో క్రంచెస్ ఆర్డర్ చేసింది పెద్ద పాప, బటర్ స్కాచ్ చేసింది చిన్న పాప. బట్ పొరుగింటి పుల్లకూర రుచి అంటారు కదా, అది పర్ఫెక్ట్గా ఫాలో అయిపోతారండి వీళ్ళిద్దరు కూడా, చేంజ్ చేసేసుకున్నారు. అయితే వీడియోలో మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం అంటున్నారండి. అసలు వాళ్ళ టాలెంట్ ఏంటో చూద్దాం, ఎలా మాట్లాడతారు, నీకంటే బాగా మాట్లాడతాం అంటున్నారు. చూద్దామండి, వినేసేయండి.
హాయ్ అండి, ఈరోజు మేము ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చాం. ఈరోజు మా మమ్మీ బర్త్డే, అందుకనే మేము తోట చేసాము. అది ఏమో ఒక రెండు ప్లేట్లు వచ్చినాయి, స్పైసీది ఒకటి,
నాకు ఇది వచ్చేసింది.
ఒకటి ఏంటి, ఏం ఆర్డర్ చేసావు?
Manchuria Chilli chicken order చేసాం.
Chilli chicken.
ఒకటి స్పైసీ, ఇంకొకటి light. Thank you, bye.
Friends, ఈరోజు మేము ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చాము. ఈరోజు మా మమ్మీ బర్త్డే, ఎందుకంటే విషెస్ చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాతే అప్పుడు ఒక గది ఉంది ఇంతే, ఇంక ఇంతే ఉండడం వల్ల ఇంకో గదికి వచ్చాము. ఇక్కడ కూర్చొని ఇంకా చికెన్ మంచూరియా తిన్నా.
చిన్నగా చిన్నగా
చికెన్ మంచూరియా తిన్నాము.
Chilli chicken.
Chilli chicken తిన్నాము. ఇంకా ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నాము.
ఏంది పలకోబాబు.
Bye bye friend.
Okay, విన్నారు కదండి మా ముగ్గురులో ఎవరు ఎక్స్ప్లెనేషన్ బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నా బర్త్డే సందర్భంగా నేనైతే మా వదిన వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నానండి. వదిన మరదళ్ళ రిలేషన్ అనేది ఏ ఫ్యామిలీలో అయినా గొడవలతోనే ఉంటుంది. లైఫ్ లాంగ్ ఉండే గొడవలండి అవి. ఫస్ట్లో మేము కూడా అంతే, అసలు పచ్చగడ్డేస్తే బగ్గుమనేంత రిలేషన్ అండి మాది. బట్ ఇప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి అయితే ఎటువంటి గొడవలైనా, గొడవ అయితే అవ్వట్లేదు. ఈ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంత హ్యాపీగా లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నాం అనేది నేను ఇంకో వీడియోలో చేస్తాను. ఇదైతే మా వదిన విష్ చేశారండి. ఇంత గొప్పగా చెప్తున్నారేంటి అనుకోవద్దు, ఒక ఫ్రెండ్ విష్ చేయొచ్చు, తప్పులేదు. Lovers or wife and husbands time spend చేసి విష్ చేయొచ్చు. బట్ వదిన మరదళ్ళ రిలేషన్ అంత స్ట్రాంగ్గా అంత సులువుగా ఎవరికి ఉండదండి. బట్ వీళ్ళు చేశారు కాబట్టి నేను చెప్తున్నాను. సో మా ఓన్ వదిన అనమాట, మా హస్బెండ్ వాళ్ళ అక్క. ఇప్పుడు ఈ మెసేజ్ వచ్చేసి మా కజిన్ బ్రదర్ వాళ్ళ వైఫ్, తను కూడా 12కి మెసేజ్ చేసింది. మేమైతే వదిన మరదళ్ళు మా ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నామో అందరం చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. అది ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.